హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel lovely mokshan. ఈరోజు అయితే వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి తీయలేదన్నమాట, ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి అయితే తీసాను. మార్నింగ్ నుంచి సాటర్డే వ్లాగ్ ఎడిట్ చేసి అది పోస్ట్ చేయడానికే టైం అయిపోయింది. ఇంకా అందుకని మార్నింగ్ అయితే తీయలేదు, ఆఫ్టర్నూన్ అయితే తీస్తున్నాను. టైం అయితే 12:30 అయితే అవుతుంది. మోక్షని స్కూల్ నుంచి తీసుకురావడానికి వెళ్తున్నాను. ఇంకా బబ్లు అయితే పడుకున్నాడు. ఇంకా పడుకున్నా కూడా ఇంట్లో ఎవ్వరు లేరు కదా అని తీసుకొని వెళ్తున్నాను అనమాట. ఇంకా మధ్యలో అయితే లేసాడు. ఎండ ఏం లేదు కాబట్టి ఈరోజు అంబ్రిల్లాస్ ఏం తీసుకుపోలేదు. ఎండ ఉంటే ఖచ్చితంగా తీసుకొని పోయేదాన్ని, లైట్గా ఉంది కదా అని తీసుకొని పోలేదు. ఇంకా మోక్షని అయితే స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసాను. యాక్చువల్గా మేమైతే ఎప్పుడు కర్రీస్ బయట తెచ్చుకోమన్నమాట. ఇంక ఈరోజు అయితే మా వారు పప్పు తీసుకొని వచ్చారు. తీసుకుని రమ్మని చెప్పినాను, ఇంకా టైం సరిపోలేదు, లేట్ అవుతుంది అని చెప్పి. అయినా కూడా నేనైతే టమాటా రైస్ చేశాను ఇంట్లో. అన్నం అయితే చేసి ఇంకా టమాటా రైస్ కూడా చేసి పెట్టాను. ఇంకా ఉట్టి టమాటా రైసే, ఇంకా లంచ్లోకి ఏం కడుపు నిండదు కదా అని చెప్పేసి ఇంకా పప్పు కూడా తీసుకుని రమ్మని చెప్పినాను. ఇంకా పప్పు అయితే తీసుకొచ్చినాను. 20 రూపీస్ పప్పు అది. టేస్ట్ అయితే బాగానే ఉంది. ఇంకా బిర్యానీ అట్లనే తెచ్చుకుంటాం కానీ ఇట్లా కర్రీస్ అయితే ఎప్పుడు తెచ్చుకోలేదు ఇక్కడ. సో ఇంకా తినేసాము. నేనైతే బబ్లుకి తినిపించేసాను, మా వారైతే మోక్షకి కూడా తినిపించేశారు. వీడియో తీస్తున్నాను, ఎలా అడ్డం పెట్టారో చూసారు కదా. సో ఇంకా మా ఈవినింగ్ అయితే 4:30 అయితే అవుతుంది. మోక్ష దగ్గరికి అయితే వెళ్ళాలన్నమాట. నేను ఇక్కడైతే మీకైతే ఒక useful tip అయితే చెప్తున్నాను, అదేంటో చూసేయండి. ఇంకా నా వీడియోస్ లేడీస్ చూస్తుంటే వాళ్ళకి వాళ్ళ పిల్లలకి యూజ్ అవుతుంది. జెంట్స్ చూస్తే మీ వైఫ్స్కి అయితే షేర్ చేయండి. ఇంకా జుట్టు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా చిక్కులు పడడం నార్మల్ కదా. ఇంకా ఆ చిక్కులు ఎలా తీయాలో నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఏంటి కెమెరా ముందు నించొని తల దూకుంటున్నావు అని అనుకుంటున్నారా? అలా ఏం కాదండి బాబు. మీరు అలా అనుకుంటే పప్పులో చారులో సాంబార్లో అన్నిట్లో కాలేసినట్టే. నేను useful tip అయితే ఈ తల దూకునే దాని గురించి అయితే చెప్తున్నాను అనమాట. ఇంకా నార్మల్గా దువ్వేస్తే చూడండి చాలా నొప్పి అయితే ఉంటుంది. ఇంకా నేను చెప్పిన టిప్ అయితే యూస్ చేస్తే తెలిసిన వాళ్ళైతే స్కిప్ చేసేయండి, తెలియని వాళ్ళైతే యూజ్ చేసుకోండి. ఇంకా మా తలనైతే పైనుంచి కొంచెం మధ్యలో వరకు సాఫీగా దువ్వుకొని అక్కడ దాకా చిక్కు లేకుండా చూసుకోవడం, కింద రావడం చాలా కష్టం కదా. సో అందుకని చెప్పేసి ఇంకా మొత్తం అయితే చుట్టేసుకోవాలన్నమాట. ఆడదాకా తల మొత్తం నీట్గా సాఫీగా దువ్వుకోవాలి. నెక్స్ట్ మొత్తం చుట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తాను, చూసేయండి.
ఎంత చిక్కైనా కూడా ఈజీగా వచ్చేస్తుంది ఈ టిప్ వల్ల, ఈ టిప్ యూజ్ చేస్తే. ఇంకా మొత్తం అయితే చిక్కు అయితే తీసేసాను. ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇదన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే 4:40 అయితే అవుతుంది. ఇంకా 5 to 10 మినిట్స్లో మోక్ష దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇంకా బబ్బులు అప్పుడు కూడా పడుకున్నాడు, అయినా కూడా లేపుకొని తీసుకొని అయితే వెళ్ళేసాను అనమాట. ఇంకా మోక్ష అయితే వస్తున్నాడు, బ్యాగ్ కిందకి పెట్టి తగిలించుకొని కూడా వేసుకోలేదు బ్యాగ్, ఇంకా వాడికి బరువైందంట, అందుకని నేనే బ్యాగ్ తీసుకొని వచ్చేసాను. ఇంకా ఇంటికి రాగానే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. మేము ముందే వచ్చి కొంచెం బెటర్ అయింది. స్కూల్ కూడా కొంచెం ఒక 10 మినిట్స్ ముందే వదిలేసారనమాట, ఇట్లా మబ్బుగా ఉందని, వర్షం పడుతుందని. ఇంకా ఈవినింగ్ నైట్ అయితే డిన్నర్కి అయితే సొరకాయ తప్లెంట్ అయితే చేశానమాట. Telangana స్లాంగ్లో చాలా స్పెషల్ అంట, sarvapindi అని అంటారు. ఇంకా మేమైతే సొరకాయ తప్లెంట్ అంటే అంటాము. నాకైతే ఇది మోస్ట్ అండ్ మోస్ట్ ఫేవరెట్ అనమాట, చాలా ఇష్టం ఈ సొరకాయ తప్లెంట్. మా పిల్లలైతే ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాను మా ఇంట్లో. ఇంకా మా అమ్మ అయితే చేసేది, ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు బాగా తిన్నాను అనమాట, నాకు చాలా ఇష్టం అది. సో నేను ఎలా చేస్తున్నాను అమ్మ చెప్పిన స్టైల్లో మీకైతే చూపిస్తాను, చూసేయండి. ఇంకా సొరకాయ అయితే తీసుకొని ఇంకా దాన్ని అయితే 2 పార్ట్స్ అయితే కట్ చేసినాను. పెద్దగా ఉంటే ఇంకా తురమడానికి రాదు కదా అని చెప్పేసి ఇంకా 2 పార్ట్స్ కట్ చేసుకుని తురుముకున్నాను. మీకు ఏ సైడ్ వీలుగా ఉంటే ఆ సైడ్ అయితే తురుముకోవాలంట. పెద్దగా హోల్స్ ఉన్నకెళ్ళి అయితే తురమలేదు, మరీ చిన్నగా హోల్స్ ఉన్నకెళ్ళి తురమలేదు. మీడియం సైజులో ఉండే హోల్స్ ఉన్న సైడ్ అయితే తురిమేసాను అనమాట. ఫస్ట్ పెద్దగా ఉన్న సైడ్ అయితే తురిమాను, అవి ఎందుకో కొంచెం పెద్దగా వచ్చినట్టు అనిపించినాయి, అందుకని ఇంకా మీడియం సైజులో ఉండే దాంట్లో అయితే తురుముకొని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా నేను ఒక మీడియం సైజ్ సొరకాయ అయితే తీసుకున్నాను, అయితే ఫుల్గా తీసేసాను అనమాట. ఇంకా అంతా మొత్తము ఇలా ఇంకా సొరకాయ తురుము అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా దాంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అదే ఉల్లిగడ్డలు, ఇంకా ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. రోల్ అయినా దంచుకోవచ్చు, లేక మిక్సీ అయినా పట్టుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతే మిక్సీకే పట్టేసుకున్నాను. కొంతమంది అయితే ఇంకా ఉల్లిపాయలు డైరెక్ట్గా చిన్న చిన్నగా కట్ చేసుకొని కలిపేసుకుంటారు. నాకెందుకో ఇట్లా మిక్సీ పడితేనే ఇష్టం ఉంటుంది. సో నేనైతే మిక్సీ అయితే అలా పట్టేసి పెట్టుకుంటాను అనమాట. ఇంకా కొత్తిమీర, కరివేపాకు అయితే కట్ చేసుకున్నాను. కరివేపాకు ఎందుకు కట్ చేస్తానో మీకైతే తెలుసు కదా. మా పిల్లలు అయితే కరివేపాకు పెద్దగా ఉంటే తీసేస్తారు, చిన్నగా ఉంటే ఇంకా అలానే తినేస్తారనమాట. సో నేను అందుకని కరివేపాకు అయితే దేంట్లోకైనా కూడా అలా కట్ చేసి వేస్తానమాట. ఇంకా కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ముక్కలు కట్ చేసేసి ఇంకా 4 to 6 parts అయితే కట్ చేసి ఇంకా పచ్చిమిర్చి ఉప్పు ఉంది కదా దాంట్లో అయితే వేసి మిక్స్ అయితే పట్టేశాను.
ఇంకా నెక్స్ట్ అయితే సొరకాయ తురుముంది కదా, అదైతే ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ముందుగా మనం నానబెట్టుకున్నాం కదా శనగపప్పు, ఈ సొరకాయ దాంట్లోకి స్టఫింగ్ అన్నీ రెడీ చేసుకునే లోపలికంతా ఇంకా సొరకాయ శనగపప్పు అయితే నానిపోతుంది అనమాట. కింద మా బాబుని అబ్జర్వ్ చేశారా, ఎత్తుకోమని అరుస్తుండు, ఏడవట్లేదు వాడు. ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళ అన్నయ్య ఆడిపిస్తున్నా కూడా వాడు నా దగ్గరికి వచ్చి నేనే ఎత్తుకోవాలని గోల చేసేస్తుంది. నేనేం పట్టించుకోలేదు, ఇంకా వాడే వెళ్ళిపోయినాడు అనమాట మళ్ళీ వాళ్ళ దగ్గరికి. ఇంకా వీడియో విషయానికి వచ్చేస్తే సొరకాయ తురుము, ఇంకా ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు అయితే వేసి కలుపుకోవాలి. మీకు శనగపప్పు అవైలబుల్లో లేకపోతే ఇంకా పుట్నాల పప్పు, తెల్లపప్పులు ఉంటాయి కదా, అవైనా యాడ్ చేసుకోవచ్చు, టేస్టీగానే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ అయితే బియ్యం పిండి అయితే కలుపుతున్నాను అనమాట. ఇంకా బియ్యం పిండిలో కొంచెం కూడా వాటర్ అయితే యాడ్ చేయకూడదు అనమాట. వాటర్ యాడ్ చేయకపోయినా కూడా దాంట్లో సొరకాయలో తురుములో ఉన్న నీరంతా బయటకు వచ్చేస్తుంది కాబట్టి ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసేసి కలిపేయాలన్నమాట. పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు అక్కడక్కడ కనిపిస్తున్నాయి కదా, కొంచెం మెత్తగా పట్టేసుకున్నాను అనమాట. కచ్చపచ్చగా పట్టుకున్నా కూడా ఏం కాదు, కొంచెం మెత్తగా ఉంటే పచ్చిమిర్చి కూడా కనిపించవు కదా, ఇంకా పిల్లలు కూడా తినేస్తారు. ఆ పచ్చిమిర్చి కనిపించినా కూడా ఏరేస్తారని చెప్పేసి నేనైతే కొంచెం మెత్తగా పెట్టడం జరిగింది. మీరైతే కచ్చా పచ్చగా అయితే పట్టుకోవచ్చు, ఏం పర్లేదు, ఎలా ఉన్నా బాగానే ఉంటాయి. ఇంకా దాన్ని అయితే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇంకా కొంచెం లూజ్గానే ఉంది, ఇంకొంచెం బియ్యం పిండి అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా సేమ్ చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలిపేసి ఒక 2 to 5 minutes అయితే కొంచెం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకోకపోయినా కూడా ఏం కాదు, నేనైతే ఒక 5 మినిట్స్ అయితే అలా పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే మా అమ్మ చేసే విధంగా మా అమ్మ అయితే బియ్యం పిండి వేసి జొన్న రొట్టెలాగా కొడుతుంది అనమాట. ఇంకా నేనైతే అలా ట్రై చేశానన్నమాట బియ్యం పిండి వేసి. అది ఎలా వచ్చిందో చూడండి. ఇలా హోల్స్ అయితే ఎప్పుడు మా అమ్మ అయితే పెట్టదు, నేను కూడా యూట్యూబ్లో చూసి ఇలా హోల్స్ అయితే పెట్టాను, ఎలా వచ్చిందో చూద్దామని. సో ఫస్ట్ అయితే తీయడానికి రాలేదు, సక్సెస్ఫుల్గా ఫ్లాప్ అయిందనమాట. ఇంకా నెక్స్ట్ సెకండ్ అది ఇంకా దాన్నే మళ్ళీ చేసేస్తున్నాను ఆయిల్ వేసి. ఇంకా నా స్టైల్లో అదే కవర్ అయితే కట్ చేసి, నా దగ్గర చిన్న కవర్ ఉంది, పెద్ద కవర్ లేదు కాబట్టి ఇంకా చిన్న కవర్లో చిన్న చిన్నగా అయితే చేశాను. అందులో భక్షాల కవర్లో కూడా లేదనమాట. ఇంకా అదంటే మీరు దాంతోనైనా చేసుకోవచ్చు, ఆయిల్ అప్లై చేసేసి.
అలా చేసుకుంటే పెద్ద పెద్దవి చేసుకోవచ్చు. సో నా దగ్గర చిన్న కవర్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా చిన్న కవర్ అయితే వేసేసాను. కొంతమంది అయితే డైరెక్ట్గా పెన్నం పెట్టేసి పెన్నం మీదనే ఒత్తేసుకొని అది పొయ్యి మీద పెట్టి వెయిట్ చేస్తారనమాట. నేను అలా కాదు, ఇంకా చపాతీ పలక పైన అయితే కవర్ పెట్టేసి ఇంకా అలా అయితే చేసుకున్నాను అనమాట. చూడండి ఎంత గ్రీనిష్గా కనపడుతుందో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మా పిల్లలకైతే ఇవ్వాలి, ఎలా ఉంటుందో చూడాలి, ఎలా ఉందని చెప్తారు. ఇంకా అదైతే కాల్చుతున్నాను కదా, ఇంకా నెక్స్ట్ ఇంకొకటి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇంకా అవన్నీ కట్ చేసుకోవడమే లేట్, కానీ మిగతా అంతా సింపుల్ ప్రాసెసే. ఒకటి పొయ్యి మీద వేసి అది కాల్చున్నాక కింద ఇంకొకటి ఒత్తేసుకోవడం, ఇంకా అంతే. చాలా చాలా ఈజీ అన్నమాట. దాంట్లోకైతే టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే వేపేసి ఇంకా చట్నీ అయితే చేసేసాను అనమాట. మేమైతే చట్నీ లేకుండా తినలేము, ఇంక అందుకని దాంట్లోకి చట్నీ అయితే చేసేసాను. పిల్లలకైతే చట్నీ ఏమి ఇవ్వలేదు, ఉట్టిదే ఇచ్చేసారనమాట. చూడండి బాగా కాలింది కదా. ఇక నెక్స్ట్ కూడా వేసేసాను అనమాట. దీనికైతే హోల్స్ ఏం పెట్టలేదు, నార్మల్గా మేము చేసే స్టైల్ అయితే వేసేసి ఇంకా చపాతీలాగా చుట్టూ ఆయిల్ వేసి కాల్చుకోవడమే. చూసారు కదా ఎంత బాగుంది, కొంచెం బాగా గ్రీనిష్గా కాలిన కలరు చాలా బాగుంది. ఇంకా ఫస్ట్ అయితే మా మోక్షకైతే ఇచ్చాను అనమాట. ఇంకా అదైతే వీడియో తీయలేదు, సూపర్ అని చెప్తున్నాడు. ఇంకా ఎవ్వరికి ఇస్తలేడు, ఇది నాది ఇది నాదని వాడి దగ్గరే పెట్టుకున్నాడు. అందరు నచ్చింది వాళ్ళకి. ఇంకా మా బబ్లు అయితే ఫస్ట్ టైం నించుంటున్నాడు, లక్కీగా అది కూడా వీడియోలో పడింది అనమాట. ఇంకా నేనైతే తిన్నాను లాస్ట్, వాళ్ళందరూ తినేసాక నేను అన్నీ చేసి తినే.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
Bye bye. See you in the next vlog.
నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.